Madam good morning. బాగున్నారు మేడం? ఓకే, బాగున్నారు. నేను బాగున్నాను మేడం. మేడం, నిన్న వీడియో వరకు ఫిఫ్త్ క్లాస్ వరకు చెప్పుకున్నా, అంటే ఫిఫ్త్ క్లాస్ స్టార్టింగ్ వరకు చెప్పాను మేడం. మేడం, ఫిఫ్త్ క్లాస్ మా మామయ్య ఊర్లో మేడం. ఆ ఫిఫ్త్ నుంచి సిక్స్త్ వరకు ఆ వన్ ఇయర్ మా మామయ్య ఊర్లో పూర్తిగా అక్కడే చదువుకున్నాను. అంటే మళ్ళీ హై స్కూల్కి వచ్చినప్పుడు కూడా మా మామయ్య ఊరు నుంచే వచ్చాను. అయితే మేడం, ఆ ఫిఫ్త్ క్లాస్లో నా అనుభవాలు చెప్తా ఉన్నాను మేడం. మా మామయ్య సైకిల్లో పాలు దొక్కేటోడు మేడం. త్రిలోకనాథ్ రెడ్డి అని సైకిల్లో పాల క్యాను పాలు పట్టి పాలు వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొని పాల క్యాన్ కట్టుకొని పచ్చికాపురం దాకా వెళ్ళి టీ అంగడికి పాడు పోసేవాడు మేడం. నేను ఆయనకు సంబంధించి వచ్చిన తర్వాత సైకిల్ తోడడం, ఆ పాలు తీసుకురావడం, సపోర్ట్ చేస్తూ వాళ్ళ చేను దగ్గర నీళ్ళు పడగట్టడం, ఆయనతో కూడా వెళ్ళడం, సపోర్ట్గా అన్నీ చేసుకుంటూ చదువుకుంటున్నాను మేడం. చాలా బాగా చదివేవాడిని మేడం ఫిఫ్త్ క్లాస్లో. అయితే మేడం, ఒకరోజు సండే ఒక నర్సరీ పెట్టారు మేడం. ఒక గవర్నమెంట్ వాళ్ళు నర్సరీ పెట్టున్నారు, ఆ చెట్లు తీసుకొని రైతులకి ఇచ్చేటట్టుగాని. ఆ నర్సరీ దగ్గరికి వెళ్ళాను మేడం. మా మామ సైకిల్ తీసుకెళ్ళి టైమింగ్ అంటే పాల టైమింగ్ లేకున్నప్పుడు తీసుకెళ్ళి చాలా చెట్లు, పనస చెట్టు, జామ చెట్టు, కొబ్బరి చెట్లు రెండు అన్నీ కట్టుకొని అవి మోసుకోలేకుండా ఆడాడ ఊడి కూడా పడిపోయినాయి మేడం. ఆ చెట్లు తీసుకొని మేడం మా మామయ్య ఊరికి వచ్చి సుంక్రే సుంక్రే చెట్టు అంటారు, ఏదేదో ఉంది మేడం, నేరేడు చెట్టు, ఇలా నాకు చెట్లు పెట్టడం అంటే చాలా ఇష్టం మేడం. ఆ చెట్లు అక్కడ కొన్ని చెట్లు పెట్టాను, బావి చుట్టూ పెరిగాయి మేడం. ఇప్పుడు కూడా ఒక చెట్టు ఉంది మేడం. మా అక్క అంటుంటుంది, వరద నువ్వు పెట్టావురా ఈ చెట్లు, నీకు భలే ఇష్టం చెట్లు, నువ్వు తప్ప ఇంకెవరు పెట్టడం లేదు అక్కడ చెట్లు అని చెప్పేది. భలే ఆనందం అవుతుంది మేడం. ఇప్పుడు కూడా చెప్తుంటే ఎప్పుడైనా పోతే మేడం. ఆ ఫిఫ్త్ క్లాస్ అక్కడ చదువుతూ అక్కడ నుంచి ఒక బెస్ట్ ఫ్రెండ్, ఫిఫ్త్ నుంచి మంచి ఫ్రెండ్, ఇప్పుడు దాకా విడిపోని ఫ్రెండ్. అతను ఒక స్టేజ్లో ఉన్నాను అనుకోండి, అది వేరే సంగతి, నేను ఇలాగే ఉన్నాను. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడ కూడా తగ్గకుండా ఉండే ఫ్రెండ్ ఒకడున్నాడు. ఒరే నా పేరు చెప్పొద్దురా అన్నాడు. వాడు ఎందుకు చెప్పొద్దు అన్నాడో నాకు తెలియదు, కానీ వాడి మీద చాలా దోస్తు మేడం. నాకు ఫైనాన్షియల్ కూడా చాలా సపోర్ట్ చేశాడు, ఇప్పుడు దాకా కూడా అడగలేదు అటువంటి ఫ్రెండ్. అయితే మేడం ఏం జరిగిందంటే మేడం, ఆ ఫిఫ్త్ క్లాస్లో మేడం నేను తా అనే అక్షరం నేను బాగా రాశాను మేడం. అక్కడ సుబ్రహ్మణ్య పిల్లేరు ఉన్నాడు మేడం. ఆయన తా రాయమన్నాడు మేడం. తా ఎలా రాస్తారు రాయండి అన్న మేడం. మా ఇద్దరికే పడింది మేడం. ఏం చేశాడంటే మేడం, లేరా అన్నాడు. అంటే ముగ్గురు ముగ్గురు లేపాడు, ఒకసారి రమ్మన్నారు, ముగ్గురు రాసాం. ముగ్గురులో ఇంకొక అమ్మాయి బాగా రాయేసింది, నేను కూడా రాయేసాను, వాడు రాయలేదు. తర్వాత నేను రాశాను, నేను బాగా రాశాను గుండ్రంగా తా మేడం.
ఆ తా అనే అక్షరం బాగా రాశానని వాడు పక్కన నా ఫ్రెండ్ని కొట్టించాడు మేడం చెంప దెబ్బలు లేరని చెప్పి పటమనేశాడు మేడం. మేడం వాడు ఆ కోపంతో ఏమన్నా వాడు పెద్ద అయ్యూరు అయిపోయినాడు కానీ మేడం నేను డయ్యూరు అయిపోయినాను మేడం. నిజంగా నాకు అది తెలియలేదు మేడం. ఆ తా రాసాం వాడికన్నా మనం గొప్ప అనే లెక్కలో నేను అనుకోలేదు. ఆయన కొట్టించాడు, మీ ఇద్దరు ఫ్రెండ్సే, కానీ అదేమో వాడు ఖర్చు పెట్టుకోలేదు మేడం చెప్తున్నా. కానీ ఆ తా బాగా రాశాను, వాడికన్నా గొప్పగా రాశానే కానీ అక్షరాలు గుండ్రంగానే ఉండే కానీ వాడు ఇప్పుడు ఎక్కడో ఉన్నాడు మేడం, అందనంత స్థాయిలో ఉన్నాడు. అని గర్వం లేదు మేడం, మంచిగా మాట్లాడుతున్నాడు నాతో. సో నేను డయ్యూర్గానే ఉన్నాను మేడం. నేను డయ్యూర్గా ఉన్నాను మేడం. మేడం డయ్యూర్ అంటే డ్రైవర్ మేడం. అలా రిథమిక్గా ఉంటుందని చెప్పాను, అయ్యూరు డయ్యూరు అని మేడం. సో ఆ విధంగా అంటే కష్టాలు ఉంటాయి కానీ అన్ని కష్టాలు చెప్తూ బాగుంటుందని తమాషాగా చెప్తున్నాను మేడం. అక్కడి నుంచి మా మామకు సపోర్ట్ చేస్తూ నేను అక్షరాలు అంతా ఎంతో వాళ్ళకి పని చేసుకుంటూ కూడా ఫిఫ్త్ క్లాస్లో చదువుకుంటూ సిక్స్త్ క్లాస్ అయ్యగారు ఎంటర్ అయ్యాడు మేడం. సిక్స్త్ క్లాస్ ఎక్కడంటే madam Z P P high school Pachikapuram, పచ్చికాపులంలో madam. Z P P high school Pachikapuram, ఉన్నత పాఠశాల పచ్చికాపులంలో జాయిన్ అయినాను మేడం. దానికి వచ్చి మేడం ఫస్ట్ చెప్తారు కదా మేడం, ఆకు ఒక్క అది తీసుకుని వచ్చి ఆ ఆకు ఒక్క ఆ తాంబూలం తీసుకుని వచ్చి ఫస్ట్ మనం ఆ స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఫార్మాలిటీస్ ఉంటాయి కదా మేడం, కాళ్ళకు మొక్కుని హెడ్ మాస్టర్గా ఎవరు ఉన్న ఆ టీచర్ ఎవరు చేర్చుకుంటే ఆ టీచర్కి పెడతాం కదా. అప్పుడు ఆమె వచ్చే ముందు మా అమ్మ దగ్గర నుంచి వచ్చి మా అమ్మ కాళ్ళు మొక్కుని సెంటిమెంటల్గా అక్కడి నుంచి వచ్చి స్కూల్లో జాయిన్ అయ్యాను మేడం. మా అమ్మ నాన్న ఇలా చదువుకోరా అలా చదువుకోరా అని. దానికన్నా ముందే మా మాయలూరులో చదివేటప్పుడే వారానికో పది రోజులకు ఒకసారి నేను మా ఊరికి వెళ్ళేవాడిని కదా మేడం. మా మామయ్య మా ఊరికి వచ్చి ఒక మూడు నాలుగు నాలుగు ఐదు కిలోమీటర్లు ఉంటుంది మేడం. అంతవరకే వేరే వాళ్ళు అయితే వెళ్ళి రావచ్చు కానీ మా మామయ్యలు కాబట్టి ఇబ్బంది లేదు మేడం. అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు మా అమ్మ నుంచి వచ్చేటప్పుడు కూడా మా అమ్మ మంచి మాటలు చెప్పి చదువుకోనైనా అని చెప్పి పంపించేది మేడం. కానీ మేడం మీరు మళ్ళీ చెప్తున్నా, మా అమ్మకేమో ఉద్యోగం చేయాలా పెద్ద ఎత్తి పోవాలి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయిపోవాలని లేదు మేడం. ఎక్కడికన్నా వెళ్తే అలా మంచి మాటలు చెప్పి పంపించేది మేడం, బాగా చదువుకొని. ఇంకోటి ఏదో చెప్పాను, <clears throat> పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వాలని. మేడం ఏదో ఏం చెప్పిందంటే మర్చిపోయాను. అరే నువ్వు ఎక్కడికైనా బస్సు ఎక్కిపోతే తిరిగి ఎవరిని అడ్రస్ అడగకుండా ఆ బస్సు బోర్డు చూసి తిరిగి వచ్చేసేటట్టుగా చదువుకోనైనా అని చెప్పింది మేడం. అంతే మా అమ్మ, ఎక్కువ చదువుకోనైనా బాగా చదువునైనా ఇంత సంపాదించాలని నేను చెప్పలేదు మేడం. అలా చెప్పుంటే అట్లా మెయిన్లో అలా పడేదేమో కానీ అలా చెప్పలేదు మేడం. ఎక్కడికైనా వెళ్తే తిరుక్కొని వచ్చారు అని చెప్పి చదువు చెప్పేది. సరే మా మాయలూరుకి వచ్చాను, ఐదో తరగతి అయింది, ఆరో తరగతి మా అమ్మ చెప్పినట్టుగా ఆకు ఒక్క తీసుకుని అక్కడికి వెళ్ళాను, జాయిన్ అయ్యాను.
అప్పుడు ఏ టీచర్ ఉన్నారో కూడా గుర్తులేదు మేడం. ఎందుకంటే సిక్స్త్ క్లాసు భయం, హెడ్ మాస్టర్ కదా ఉంటాడు, ఆయన దగ్గర పెట్టుంటారు మేడం. అక్కడ నుంచి నేను మా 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 మామయ్య ఊరు నుంచి హాస్టల్కి కరెక్ట్గా ఒక ఆరు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఉంటుంది మేడం. అప్పుడు బస్సు సౌకర్యం లేదు, నడవాల. మా మామయ్య పాలు ఎత్తుకొని వస్తాడు, సైకిల్ వదలడానికి కుదరదు కదా. సో మెల్లమెల్లగా ఆయన సైకిల్ రావడం, లేకపోతే నడుచుకుంటూ కొంత దూరం వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆయన పాలు వదిలి నాకు చాలా బాగా బాగా చూశాడు మేడం. త్రిలోకనాథ్ రెడ్డి అని మా మామయ్య, నిజంగా చెప్పుకోవాలంటే నాకు దేవుళ్ళు అంటాడు, నాకు చాలా బాగా చూశాడు మేడం. అందరికన్నా కూడా గొప్పగా నాకు చిన్నతనంలో ఆయన బాగా చూశాడు. ఆ సైకిల్లో వస్తూ చదువుకుంటాను మేడం. ఇది కొంచెం కష్టంగానే అయింది, ఎందుకంటే దూరం కదా, ప్రతిరోజు ఆ రిస్క్ పడడం అని చెప్పి హాస్టల్లో బీసీ హాస్టల్లో చేరాలని చెప్పి ప్రయత్నించాను మేడం. బీసీ హాస్టల్లో చేరాలంటే ఫస్ట్ లిస్టు రాలేదు మేడం, సెకండ్ లిస్టు రాలేదు మేడం, మూడో లిస్టులో వచ్చింది మేడం నా పేరు హాస్టల్లో. సరే ఎట్టయితే దేవుడు ధర్మాన మూడో లిస్టులో వచ్చింది. హాస్టల్లో జాయిన్ అయినాను మేడం. హాస్టల్లో జాయిన్ అయితే మేడం అక్కడ ఫుడ్ మేడం, మార్నింగ్ పచ్చిపప్పు వేస్తారు మేడం, పప్పు లేదంటే రసం లేదంటే మజ్జిగ. ఇప్పుడులాగా అంత టేస్ట్గా ఉండేటివి కాదు మేడం, ఘోరాతి ఘోరంగా ఉండేవి మేడం, పురుగులే కనిపించేది మేడం. అట్టంటే అన్నం తింటూ తినలేకుండా ఉండలేము, కడుపు కాల్చుకోలేము. కానీ చదువు మీద ఎట్టుంటుంది మేడం, అక్కడ పోయిన తర్వాత కడుపు కాల్చుకొని తినలేకుండా పస్తులు పోతే కడుపులో ఆకలి తప్ప చదువు మీద మళ్ళీ టీచర్ చెప్పేది ఎక్కడ ఉంటుంది. అయినా కష్టాలతో చదువుకుంటూ నేను అందరితో ఈక్వల్గా చదువుకుంటూ ఎక్కడా కూడా టీచర్స్ దగ్గర అనిపించుకోకుండా చదువుతూ వస్తున్నాను మేడం. సిక్స్త్ క్లాస్ కూడా అయింది మేడం. ఎందుకంటే నేను మొత్తం చెప్తే మేడం తొమ్మిది వందల ఎపిసోడ్లు అవుతాయి మేడం, కాబట్టి కట్ చేసి కట్ చేసి చెప్తాను మేడం. సిక్స్త్ క్లాస్ అయింది మేడం. ఎగ్జామ్ లేదు కదా, పబ్లిక్ ఎగ్జామ్ లేదు కదా మేడం సిక్స్త్ క్లాస్లో. అప్పుడు ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు కానీ అప్పుడు లేదు సిక్స్త్ క్లాస్కి. సెవెంత్ కూడా ఇప్పుడు ఉండేది లేదు కానీ అప్పుడు సెవెంత్కి ఉండే. సెవెంత్ క్లాస్ ఎంటర్ అయ్యాం మేడం. సెవెంత్ క్లాస్ ఎంటర్ అయితే మేడం, ఈ మధ్యలో మా మేడం గురించి చెప్తాను మేడం. కొద్ది రోజులు మాత్రమే మాకు బాయమ్మ మేడం వచ్చింది మేడం. బాయమ్మ మేడం, ఆ బాయమ్మ మేడం ఆ సిక్స్త్ ఎంట్రన్స్ ఉంటే ఆ సెవెంత్ కొద్ది రోజులే. మళ్ళీ ఎవరికి వెళ్ళింది అంటే I mean ఏ క్లాస్కి వెళ్ళింది లేదా ట్రాన్స్ఫర్ అయిందో కూడా అప్పుడు గుర్తులేదు మేడం నాకు. ఆ మేడం కొద్ది రోజులు చెప్తుంటే చాలా ముచ్చటేసి ఇంగ్లీష్ మీద అంతా ఆశ పుట్టింది మేడం. అంత ముచ్చటగా చెప్పి ఆమె చూసి భయపడే పరిస్థితి కాదు మేడం, ఇంకా రావాల క్లాస్కి రావాలనిపించేటట్టుగా చెప్పేది మేడం. కొట్టేది కాదు, మంచిగా రైనా అయినా అనిపించేది. నాకైతే బాగా హత్తుకునేది మేడం అమ్మలాగా. అప్పుడు ఇంకా చదవాలనిపించే కోరిక ఆమె వల్లే పుట్టింది మేడం నాకు. ఆ కష్టాలు ఉన్న, కడుపు కాల్చుకున్న, ఆకలితో ఉన్న, అక్కడ పురుగులు పడిన అన్నం తిని పస్తులు వచ్చిన ఆ మేడం వల్ల, బాయ్ మేడం తల్లిలాగా ఆకట్టుకొని మేడం వల్ల నాకు మనసులో చదవాలని ఆతృత పుట్టింది మేడం. చదువుకోవాలి మనం అని చెప్పి ఆశ పుట్టింది. ఆ విధంగా ఎన్నో రోజులు కష్టాలు పడుతుంటే మేడం ఒక ఆ క్లాస్లోనే సిక్స్త్ సెవెంత్ క్లాస్ ఎంటర్ అయ్యాను మేడం. సారీ, సిక్స్త్ అయిపోయి సెవెంత్ ఎంటర్ అయ్యాను మేడం. సెవెంత్ అప్పుడు వార్డెను ఫుడ్ బాగుందని అడిగాడు మేడం నన్ను. అందరిని అడిగాడు, కానీ నేను బాగాలేదని చెప్పాను. నాకు తెలియదు కదా మేడం, వాళ్ళు కొడతారని ఏదో ఒకటి చేస్తారని తెలియదు కదా మేడం. ఫుడ్ బాగుందని అడిగితే లేదు సార్ పురుగులు పడతాయని పెద్ద హీరోలాగా బయటపడి పురుగులు ఉన్నాయని చెప్పేసి వార్డెన్ ముందు చెప్పాను మేడం. అది పెట్టుకుని ఒక కుక్కు మేడం, నేను ప్రేయర్కి లేటుగా వచ్చానండి మేడం. మేడం నాకు బాత్రూమ్ పోతే మేడం అప్పటి నుంచి కూడా రావణాసురుడు వాళ్ళ తాత పోయినంతసేపు పోతాను మేడం బాత్రూమ్ పోతే మేడం, త్వరగా రాను మేడం. మేడం దానికి ఒక కథ ఉంది మేడం. రావణాసురుడు వాళ్ళ తాత బాత్రూమ్ పోయినంత టైం లోపలే ఈయన పుట్టి చనిపోయాడంట మేడం. ఆయన వచ్చిన తర్వాతనే మీ మనువుడు చనిపోయాడంట అన్నాడంట మేడం. ఆయనకు ఆశ్చర్యం వేసేటి గిరుకోండి, మన నా మనువుడు ఎప్పుడు పుట్టాడు ఎప్పుడు చచ్చిపోయాడు రా వాడు, నేను బాత్రూమ్ పోయినంతసేపు వాడు బతకలేదా, వాడేం పనికి మాలినోడు అని అంట. రావణాసురుడికి మేడం, రావణాసురుడికి ఎంతో చరిత్ర ఉంది మేడం. అంత చరిత్ర కలిగినోడే వాళ్ళ తాత బాత్రూమ్ పోయినంతసేపు బతకలేదంటే వాళ్ళ తాత ఎంతకాలం మేడం? అంత టైం పడుతుంది మేడం నాకు బాత్రూమ్ పోవడానికి మేడం. చూసారా మేడం? మేడం అందుకని బాత్రూమ్ పోయేది లేట్ అయ్యి ప్రేయర్కి లేట్గా వచ్చాను మేడం కాస్త, అంతే మేడం. ప్రేయర్ లైన్లో నన్ను ఏం చేశాడంటే కుక్కు మేడం, నేను కంప్లైంట్ ఇచ్చానంటే మేడం జుట్టు పట్టుకొని ఇంత లేటుగా వస్తావా, కంప్లైంట్ ఇచ్చేదానికి మాత్రం పెద్ద మగాడివా నువ్వు అని చెప్పి మేడం ఇలా జుట్టు పట్టుకొని గోడకేసి కొట్టాడు మేడం. మేడం ఈ పళ్ళు మేడం ఇరిగి కింద పడింది మేడం, ఇంత ఇరిగి కింద పడింది మేడం. ఎంత బాధేస్తుంది మేడం. మీరు వీడియోలు ఎందుకు పెడతారు మెంటల్ అంటారు కదా మేడం, నేను ఎవరికి చెప్పుకోను మేడం. ఆ వయసులో ఈ పళ్ళు కింద పడితే నేను అతన్ని ఎదిరించలేను. ఇంటి దగ్గర మా మామయ్యలకి మా అన్నదమ్ములకి కంప్లైంట్ ఇస్తే వద్దులే నిలిపేస్తారు. నేనేం చేసుకుంటాను మేడం? నాకు చదవాలని కోరిక పుట్టింది కదా మేడం. మా బాయం మేడం చదవాలని కోరిక పుట్టింది మేడం నిజంగా. అయ్యో చదవాలి నేను, ఏదో పెద్దోడు సాధించాలవా సాధించాలని. అప్పుడు ఆ పళ్ళు కింద ఇరిగి కింద పడితే ఇప్పుడు వాడికి నిజంగా మేడం కనుకరించలేదు మేడం. వాడు వాడి మనసు అయ్యో అని కూడా అనలేదు మేడం. వాడు కఠోరమైన వాడు మేడం. వాడు ఎండోడు ఉండాడో పోయినాడు కూడా నాకు తెలియదు. అలా పళ్ళు కింద పడి ఈ పళ్ళు చూసినప్పుడంతా వాడు గుర్తు వస్తాడు మేడం. అయినా దేవుడు ఉన్నాడు నేను సర్దుకొని మళ్ళీ అదే పరిస్థితి, దానికి తగ్గట్టు ఆడ దిగకపోతే మళ్ళీ తూకాకులు అవి ఇవి హాలిడేస్లో యాభై రోజులు హాలిడేస్లో వచ్చినప్పుడు అక్కడ సంపాదించుకొని ఇక్కడ హోటల్లో తినేటోడు మేడం. ఇంకా ఇప్పుడు సెవెంత్ క్లాసే మేడం, ఇంకా ఉన్నాయి కదా మేడం. అప్పుడు మేడం ఆ సెవెంత్ నుంచే స్టార్ట్ అయింది మేడం నా ఫ్యూచర్ ఏం అవ్వాలని మేడం. ఆ సెవెంత్ నుంచి ఏం స్టార్ట్ అయిందంటే మేడం, సిక్స్త్ క్లాస్లో పెద్దగా లేదు, సెవెంత్లో స్టార్ట్ చేశారు మా బ్యాచ్ మేడం. అన్సరు, పార్థసారథి, కేడి మురళి మేడం, ఇంకా రఫీ భాష. దీంట్లో మెయిన్ మేడం రఫీ భాష అనేటోడు దీనికి హెడ్. దీనికి వీటి వీటి గురించి మాట్లాడేదానికి సినిమాల గురించి మేడం. వీటి గురించి అంటే ఏంటి గురించి అనుకోతాను మేడం, సినిమాల గురించి. ఈ సినిమాల గురించి ఏం మాట్లాడామంటే మేడం, అప్పట్లో అపూర్వ సహోదరులు, కత్తుల కొండయ్య అవి పోతున్నాయి మేడం. కుక్క కాటుకు చెప్పు దెబ్బ చిరంజీవి గారి సినిమా, అపూర్వ సహోదరులు బాలకృష్ణ గారి సినిమా, తర్వాత కత్తుల కొండయ్య కూడా ఆయనదే మేడం. అవి పోతున్నాయి మేడం. నేను ఇంతకుముందు చెప్పిన ఫస్ట్ సినిమా మా అమ్మ ఫిఫ్త్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో మా అమ్మ బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు అవి చూపించింది మేడం. ఆ రోజులు మా అమ్మ సరదాగా అనింది, ఎరా ఇంత తోడు అవుతావా, రామారావు అంత తోడు అవుతాడని. అది ఏదో అనుకున్నాను కానీ అది అంత స్ట్రాంగ్గా అవ్వలేదు మేడం. అప్పుడు అవుతాను, వీళ్ళు ఎక్కడ ఇది అవ్వాలనుకున్నాను కానీ కానీ యాక్టర్ అవ్వాలని మనసులో అప్పుడు అనిపించింది. కానీ ఇక్కడ ఏమనిపించిందో చెప్తాను నేను మేడం. వీళ్ళు ఏం చెప్పుకునేటోళ్ళు అంటే, రే డైరెక్టర్ ఎలా చేశాడో తెలుసా, ఇట్లా వస్తారు, ఫైట్ చూడు, ఫైట్ మాస్టర్ అలా ఉంటాడు, రే వీళ్ళంతా ఏంది యాక్టింగ్ చేసేవాళ్ళు, డైరెక్టరు వెనకాల నుంచి ఎట్లా నడిపిస్తాడంటే డైరెక్టర్ మనకు కనిపించడు అని మేడం. ఇప్పుడైతే అందరినీ ఇలా చూపించేవాళ్ళు మేడం. ఎలా చూపించేవాళ్ళంటే, డైరెక్టర్ అంటే ఈయన ఈ సినిమాకి ఏం తెలిసేది, ఈ యూట్యూబ్లలో మన మీడియాలో వచ్చేసి అన్నీ బ్రహ్మాండంగా అన్నీ తెలిసిపోతాయి మేడం. ఈ ప్రోగ్రాంలు, టీవీ ప్రోగ్రాంలు వచ్చి దీని వీడియో ప్రొడ్యూసర్ ఎవరు, డైరెక్టర్ ఎవరు, బ్రహ్మాండంగా అప్పుడు తెలిసిపోతుంది మేడం. ఒకప్పుడు ఎవరు ప్రొడ్యూసరు, ఎవరు డైరెక్టర్, సినిమాలో పేర్లు చూస్తే తప్ప తెలియదు మేడం. ఆ పేర్లు చూసే అంత జ్ఞానం కూడా మనకు ఉండేది కాదు మేడం. అప్పట్లో వీళ్ళు మా వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళు చూడండి, వాళ్ళు చెప్తుంటే వాళ్ళు వాళ్ళు ఒక బ్యాచ్ మేడం, అందరూ ఫ్రెండ్సే కానీ వాళ్ళు ఆ సినిమా గురించి చెప్పుకునే బ్యాచ్. అప్పుడు మేడం నేను ఏమనుకునేటంటే, ఒరే అంత పెద్ద గొప్పోడా డైరెక్టర్ అంటే దూరం నుంచి వినేవాడిని మేడం, వాళ్ళ దగ్గర పోయేవాడిని కాదు. వాళ్ళు చెబుతుంటే నేను చెవులో వేసుకునేవాడిని. వాళ్ళు డిస్కస్ చేస్తారు దాని గురించి దూరం నుంచి చెవులు వేసుకునేవాడిని. అంటే వాళ్ళు చెప్పింది మొత్తం నేను వింటా, వాళ్ళన్నా సరిగ్గా వింటారో వింటారు కానీ నేను మాత్రం బాగా వినేవాడిని. అప్పుడు మేడం నేను నేను అనుకున్నాను, నేను డైరెక్టర్ అవ్వాలా, లేదు నేను చదువుకోవాలి, నేను డైరెక్టర్ అవ్వాలి. ఇప్పుడు డైరెక్టర్ అవ్వాలన్నప్పుడు దాని గురించి తెలియాలి కదా మేడం. ఇప్పుడు ఎలా డైరెక్టర్ అవ్వాలి అన్న వాళ్ళు డిస్కస్ చేసే రోజుల్లో ఏ కోదండరామరెడ్డి గారి గురించి ఏ డైరెక్టరు ఏ కోదండరామరెడ్డి బిఏ అని వచ్చేది మేడం పేరు. సినిమాలో చూసిన తర్వాత ఏ కోదండరామరెడ్డి బిఏ అని వచ్చేది మేడం. అప్పుడు మా అమ్మ ఎర్ర బస్సు ఎక్కిరారా చాలు, నువ్వు ఎక్కితే ఎర్ర బస్సు చదువుకున్న అక్షరాలు చదువుకుంటే చాలు, ఎక్కినామంటే ఎర్ర బస్సు బోర్డు చూసి తిరిగి వచ్చేటికి చాలు రే అని అనింది కదా మేడం. ఇక్కడ నాకు కోదండరామరెడ్డి బిఏ అని పడింది కదా మేడం. అందుకని నేను బిఏ దాకా చదవాలనుకున్నాను మేడం. ఇక్కడే వచ్చింది పెద్ద ట్విస్ట్ మేడం. నేను ఎంత కష్టాలైనా పడి కోదండరామరెడ్డి బిఏ అన్నట్టుగా నా పేరు వరదారెడ్డి బిఏ అని వేసుకోవాలనుకున్నాను మేడం డైరెక్టర్గా.
అందుకని అప్పటి నుంచి ఆ మైండ్లో అదే ఆలోచనలు. కానీ ఎవరికీ తెలియదు మేడం. కొన్ని సంవత్సరాల దాకా కొన్ని సంవత్సరాల దాకా మేడం, నా వయసు సుమారుగా నేను డైరెక్టర్ అవ్వాలనుకున్నది చాలా వరకు తెలియదు, మొన్నటిదాకా తెలుసు. కానీ నేను దీంట్లో ఏదో అవ్వాలి, సినిమా ఫీల్డ్ ఎంటర్ అవ్వాలనుకున్న విషయం కూడా పెళ్ళై ఒక ఆరేడు సంవత్సరాల దాకా కూడా ఎవరికి తెలియదు మేడం. అన్ని సంవత్సరాల దాకా నాలో నేనే గోప్యంగా ఉంచుకొని దానికోసం ట్రై చేస్తూ వచ్చాను. సో డైరెక్టర్ అవ్వాలనే తపన పడింది ఎప్పుడు అంటే మేడం, సెవెంత్ క్లాస్లో పడింది మేడం. మేడం ఈ వీడియో పెద్ద లెంత్ అయిన తర్వాత బోర్ కొడుతుంది మేడం. సెవెంత్ మధ్యలో ఆపుతున్నాను మేడం, సెవెంత్ క్లాస్ మధ్యలో ఆపుతున్నాను. డైరెక్టర్ అవ్వాలనే కోరిక దగ్గర నుంచి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం మేడం. ఉంటాను madam, thank you madam.